కడపలో YCP పార్టీ ఉనికి కోసం వైసీపీకి చెందినటువంటి నగర అధ్యక్షుడు ప్రతి డివిజన్ల వెంబడి తిరుగుతూ ఉన్నాడు. తిరగండి, ఇబ్బంది లేదు, ప్రజా సమస్యలు తెలుసుకోండి, మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ స్థానికంగా ఉన్నటువంటి మా యొక్క నాయకుల్ని, సోదరీమణులని మరీ ముఖ్యంగా వాళ్ళని హేళనగా మాట్లాడితే మాత్రం చూస్తూ ఊరుకోమని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాం. నిన్నటి దినమున 42వ డివిజన్కి రావడం జరిగింది. అంజద్ బాషా గారు వచ్చి స్థానికంగా ఉన్నటువంటి కార్పొరేటర్ అయినటువంటి మా సోదరిమణి స్వప్న గారిని కాలర్ పట్టుకొని నిలదీయండి అని వ్యంగ్యంగా హేళనగా మీరు మాట్లాడుతూ ఉన్నారు. మీ యొక్క మాట తీరును చూస్తే, మీ యొక్క కుటుంబ నేపథ్యం చూస్తే మహిళలను కించపరచడమే మీ యొక్క కుటుంబ నేపథ్యం అనేది మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఎందుకంటే గతంలో చూసినాం, ఆయన యొక్క తమ్ముడు ఏ రకంగా మా కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారిని ఏ రకంగా మాట్లాడినారో, ఈరోజు చూసుకున్నట్లయితే నువ్వే వచ్చి స్వయంగా ఈ రకంగా మహిళా కార్పొరేటర్లని కాలర్ పట్టుకొని అడగండి, ప్రశ్నించండి ఏం చేసిందో. అది ప్రజలు ఏదన్నా ఉంటే ప్రజలు మాట్లాడతారు. రెచ్చగొట్టేటువంటి ఉపన్యాసాలు మీరు మానుకోండి. ఏదైనా ప్రజా సమస్యలు ఉంటే ఈ సమస్యలు ఉన్నాయి, ఈ సమస్యలు ఉన్నాయని తెలపండి. అవేం లేవు ఇప్పుడు కడప నగరంలో ఎక్కడే కానీ సమస్యలు లేవు. సమస్యలు ఏ ఉన్నాయనే కూడా మేము జల్లెడ పట్టి ఎత్తుతున్నాం. కడపలో ఎక్కడన్నా ఏమన్నా సమస్యలు ఉంటే ఆ సమస్యల్ని సాకారం చేసేదానికి మా ఎమ్మెల్యే గారు, అదేవిధంగా పోలిట్ బ్యూరో సభ్యులు వాసన్న గారు సిద్ధంగా ఉన్నారు. మేము జల్లెడ బట్టి ఎత్తుకుతున్నాం, ఎక్కడన్నా ఏమైనా సమస్యలు ఉన్నాయా. ఇప్పటికే వచ్చినటువంటి 1.5 సంవత్సరంలోనే కడప నగర వ్యాప్తంగా సుందరీకరణలో భాగంగా రోడ్లు వేయడం అయితేనేమి, కాలువలు వేయడం అయితేనేమి, ఎక్కడే కానీ ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఇప్పటికే చేసినారు. ఆడాడ కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి. ఎందుకంటే గత 20 సంవత్సరంలో నుంచి కార్పొరేషన్ని ఏలినారు కదా, దాంతో కొంచెం కొంచెం కడప కూడా ఆడాడ అస్తవ్యస్తంగా ఉంది. వాటిని కూడా క్రమబద్ధీకరించేందుకు ఒక దూరదృష్టి ఆలోచనతో అడుగులు వేస్తూ ఉన్నారు. కొంత సమయం పడుతుందని చెప్పి కడప నగర ప్రజలకు తెలియజేసుకుంటా ఉన్నాం. ఇటువంటి ఊపదంపుడు ఉపన్యాసాలు, హెచ్చరికలు చేసేటువంటి మా నాయకుల్ని మాట్లాడితే మాత్రం చూస్తూ ఊరుకోం. ఎందుకంటే ఇప్పటికే చూసినాం, ఈ మధ్య సోషల్ మీడియా మాధ్యమాలలో ఇష్టానుసారంగా మీ యొక్క వైసీపీ నాయకులు, కార్పొరేటర్లు మాట్లాడుతూ ఉన్నారు. ఈ మీ మాటలన్నిటి మాట్లాడుతూ అంటే మీ ప్రెస్టేషన్ అనేది పీక్ స్టేజ్కి పోతుంది. ప్రజల్లో విశ్వాసం కోల్పోయినారు. ఏదైనా ఉంటే ప్రజల వద్దకు పోయి మాట్లాడండి, అంతేగాని మైకులు ఉన్నాయి కదా అని చెప్పి రెచ్చగొట్టేట్లు మాటలు మాట్లాడితే మీరు ఉనికి కాపాడుకుంటారనేది అది ఒక మీ యొక్క విజ్ఞతగా వదిలేస్తున్నాం. ఆ రకంగా ఏముండద్దు. ఇప్పటికైనా కూడా బేషరతుగా మా సోదరిమణైనటువంటి స్వప్న గారికి క్షమాపణ చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఒక సోదరిని కాలర్ పట్టుకొని అడగండి అని చెప్పి మాట్లాడడం ఏంటయ్యా ఇది? అంటే మీ పార్టీలో మహిళల్ని ఈ రకంగానే మీరు గౌరవిస్తారా?
కనీసం ఆమె ఒక, నువ్వు ఏ రకంగా ప్రజాప్రతినిధిగా ఉండవు, ఆమె ఒక కార్పొరేటర్ ప్రజాప్రతినిధి, ఆమెను ఏ రకంగా గౌరవప్రదంగా మాట్లాడాలనేది కూడా లేకపోవడంతోనే, అంటే మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కడపకు వచ్చినప్పుడే అన్నారు. ఏమన్నారో కడప ప్రజలందరికీ తెలుసు. నన్ను చూసి ఓటేయండి, ఇక్కడ ఉన్నటువంటి అంజద్ బాషాను కాదు అని డైరెక్ట్గానే నువ్వు పక్కన ఉండగా చెప్పినాడు. అప్పుడే అర్థమైపోయింది కడప ప్రజలకి, అంటే వీళ్ళల్లో సత్తా ఏం లేదు, వీళ్ళు ప్రజలకు పనికొచ్చేటోళ్ళు కాదు అనేది అప్పుడే అర్థమైపోయింది. ఆ రోజే డిసైడ్ అయిపోయినారు కడప అంటే మీకు ఓటు వేయకూడదని. ఇప్పటికి కూడా మీరు మీ యొక్క మేధోశక్తి కానీ మీ యొక్క ప్రవర్తన కానీ మార్పు రాకపోతే ఇంకా జీవితంలో మీకంటూ ఓట్లు అనేది వేయరు, మీరు ఉనికి కూడా మీకు ఉండదని చెప్పి ఈ యొక్క అంజద్ బాషాకు అతను వచ్చినటువంటి వైసీపీ బృందానికంతా తెలియజేస్తా ఉన్నాం.